నేను ఈరోజు ఇక్కడికి వచ్చిన గద్దరన్న అభిమానులను వేదిక మీదు ఉన్న పెద్దలు నేను అడుగుతున్నా నేను ప్రతిపాదించిన గద్దరన్న కావచ్చు చుక్క రామయ్య గారు కావచ్చు లేకపోతే అందశ్రీ గారు కావచ్చు జయ జయ హే తెలంగాణ అందించిన అందశ్రీ గారు కావచ్చు గోరెటెంకన్న కావచ్చు జయధీర్ తిరుమలరావు గారు కావచ్చు ఎవరు ఎందులో తక్కువ అని నేను అడుగుతున్నా పక్క రాష్ట్రంలో ఐదు మందికి ఇచ్చిండ్రు ఆ ఐదు మంది కంటే మా ఈ ఐదు మంది ఏమైనా తక్కువనా ఈ సమాజానికి మా వాళ్ళు ఆదర్శంగా లేరా నేను ఒక పద్ధతిలో ప్రధానమంత్రి గారికి మా ఆలోచనను మా బాధను మా నిరసనను కేంద్ర ప్రభుత్వానికి ఒక వేదిక మీద నుంచి తెలియజెప్పి లేఖ రాస్తున్నామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం జరిగిన తప్పును సవరించుకొని భవిష్యత్తులో అయినా సరిదిద్దుకుంటుందని నేను భావించిన కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో మంత్రిగా ఉండే వ్యక్తులే మేము ఇవ్వం గద్దరన్నకు గద్దరన్నకు మేము ఎలాంటి గౌరవించము అని మాట్లాడితే నేనొక్క మా నేనొక్క మాట చెప్పదలుచుకున్నా నేనొక్క మాట చెప్పదలుచుకున్నా మళ్ళొకసారి మీరు మీ పార్టీ గద్దరనకు వ్యతిరేకంగా గద్దరన్న గౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడితే మీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతా నీ పార్టీ కార్యాలయం అడ్రస్ రాసుకోవాలంటే గద్దరన్న గల్లీ అని రాసుకున్నట్టు చేస్తా బిడ్డ మిమ్మల్ని మీరు అనుకోవచ్చు ఏం చేస్తాడు ముఖ్యమంత్రి అవార్డులు మా దగ్గర ఉన్నాయి కదా పద్మభూషణో పద్మశ్రీ ఇచ్చేది మేం కదా అనుకుంటున్నావు కానీ నీ పార్టీ ఆఫీసు గద్దరన్న రాష్ట్రంలో ఉంది ఆ సంగతి మర్చిపోవద్దు నీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి ఆ కాలనీకే గద్దరన్న పేరు పెడితే అప్పుడెవరి పేరు రాసుకుంటావు ప్రతిదానికి మా దగ్గర మందు ఉంది సామి ఇంతకుముందు అన్నాయన కూడా గిట్లనే నీలిగిండు గద్దర నేను గేటు బయట కూసబెట్టిండు ఏమైంది గేటు బయట కూసబెట్టినా లోపల ఉన్నాయన గద్దె మీద కూసున్నాయన గొప్ప అనుకున్నాడు కానీ చూస్తుంటేనే నీ ఆయన గద్దె కూలింది గేట్లు బద్దలైనాయి గద్దరన్న వారసులు లోపలున్రు గద్దరన్న గేటు బయట కూసబబెట్టినోడు ఇవాళ గేటు దగ్గర కూర్చొని ఎవరన్నా వస్తారానని వాల్కరించాడు అన్న ఎదురు చూస్తున్నాడు చకోర పక్షిలాగా గాయనకే గంత పడితే నీకెంత పడుతుంది స్వామి నువ్వు అర్థం చేసుకో నువ్వేం ఇయ్యకు నేను ఇయ్యమని అడగాను నువ్వు ఇయ్యనందుకు నిరసన తెలుపుతా ఎట్లయితే గద్దరన్నని గేటు బయట ఊజబెట్టినోనికి పట్టిన గతి ఉందో వచ్చే ఎన్నికల్లో నీకు గదే గతి పడుతుంది ఓట్ల విప్లవం వస్తుంది ఓట్ల విప్లవం వస్తుంది గండ్ల నువ్వు కొట్టుకపోతావు మేము గద్దరన్నకి ఇవ్వాల్సిన గౌరవం కేంద్ర ప్రభుత్వం నుంచి మేమే ఇప్పిస్తాం రాహుల్ గాంధీతో మేమే మాట్లాడతాం